శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ పెట్టండి. ఈరోజు జాతక చక్రంలో శని ఇచ్చే ధనయోగం గురించి తెలుసుకుందాం. అయితే సూత్రం ఏంటంటే, మేషలగ్నమై ఉండి, అంటే లగ్నం మేషలగ్నమై ఉండాలి. మేషలగ్నమై ఉండి చంద్రుడు కుజుడు లగ్నంలో కలిసి ఉండాలన్నమాట. చంద్రుడు కుజుడు లగ్నంలో స్థితి అయ్యి, అంటే కలిసి ఉండి, ఇంకా శని కేంద్రాల్లో కానీ కోణస్థానాల్లో కానీ స్థితి అయి ఉండాలన్నమాట. ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే చూడండి, ఇక్కడ చంద్రకుజుడు లగ్నంలో కలిసి ఉండి ఇక్కడ 1 2 3 4 కేంద్రము, 5 కోణము, 6 7 మళ్ళీ కేంద్రము, 8 9 మళ్ళీ కోణము, మళ్ళీ 10 శని కేంద్రం అనమాట. ఈ స్థానాల్లో శని స్థితి ఎలా ఉండి ఈ విధంగా చంద్రకుజుడు లగ్నంలో ఉంటే ఆ జాతకుడికి 28 సంవత్సరాల నుంచి 32 సంవత్సరాల మధ్యలో ధనం బాగా సంపాదిస్తాడు. ఇంకా దినదిన అభివృద్ధి ఉంటుందన్నమాట. ఆ ధనం ఆర్థిక విషయాల్లో కానీ ఇంకా అన్ని విషయాల్లో కానీ, అంటే ఇది శని భగవానుడు ఇచ్చే ధనయోగం అనమాట. ఈ సూత్రం అందరికీ అర్థమైంది అనుకుంటాను. మళ్ళీ ఇంకోసారి చెప్తాను. ఏంటంటే ఇది మేషలగ్నానికి మాత్రమే వర్తిస్తుంది. మేషలగ్నమై ఉండి చంద్ర కుజులు లగ్నంలో కలిసి ఉండాలి. కలిసి ఉండి శని భగవానుడు కేంద్రాల్లో కానీ కోణస్థానాల్లో కానీ స్థితి ఉండాలి. ఇలా ఉంటే విశేషమైన ధనప్రాప్తి, దినదిన అభివృద్ధి ఉంటుందన్నమాట. మీ జాతక ప్రశ్నల కోసం నా నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో సూత్రంతో మళ్ళీ కలుద్దాం. శుభం.